అందరికీ నమస్కారం అండి. ఈరోజు కథ కార్తీక పౌర్ణమి వెలుగులో ఆ సముద్రపు అందాలను వీక్షించేందుకు బీచ్లో ఇసుక రేణువుల్లా జనసందోహం ఉంది. కొందరు పిల్లలతో, మరికొందరు జంటగా ఇసుక తెన్నుల మీద సేద తీరుతున్నారు. కానీ అందరికీ భిన్నంగా శాలిని ఒంటరిగా ఉంది. ఎంత ఒంటరితనం అంటే ఇంత జనసందోహంలో కూడా తన గుండె చప్పుడికి తానే ఉలిక్కి పడేంత. పెదవులపై ఉప్పటి నీరు తగిలితే అది గాలితో వచ్చిన సముద్రపు నీరో లేక తన కన్నీరో తెలుసుకోలేనంత. వారం క్రితం తన జీవితం కూడా ఈ సముద్రంలాగా ప్రశాంతంగా ఉండేది. కానీ 2 రోజుల క్రితం ఏ ప్రమాద హెచ్చరిక లేకుండా తన జీవితంలోకి సునామీలాగా ఒక అలజడి రేగింది. అది శాలిని జీవితాన్ని అల్లకల్లోలంగా చేసి పీకల్లోతు కష్టాలలో నిలబెట్టింది. చుట్టూ ఉన్న జంటల్లో ఒక జంటలా ఉండాల్సిన తను ఒంటరైపోవడానికి కారణం తన ప్రేమే అని శాలినికి తెలుసు. ఆకాశంలో ఒక తోకచుక్క నేల కొరుగుతుంది. అది చూసి శాలిని కళ్ళు మూసుకుని తన జీవితం మళ్ళీ ప్రశాంతంగా ఉండాలని కోరుకుంది. తోకచుక్కల సెంటిమెంటు శాలినికి ఇప్పటిది కాదు. తను 2 జడల వయసుల్లో బామ్మ చెప్పిన రోజే మొదలయ్యింది. మొదటిసారి శాలిని కోరుకున్నప్పుడు ఈ సెంటిమెంట్ బామ్మని కాపాడలేదు. రెండోసారి కలిసొచ్చింది. 10th science పేపర్కి ఆన్సర్ షీట్ మొత్తం ముగ్గురుతోని కొత్తగా నేర్చుకున్న క్యారెట్ హల్వాతో నింపితే ఏ గ్రేడ్ వచ్చింది. మూడోసారి కోరిక నెరవేరింది. శాలిని ఇంటర్ పాస్ అయ్యింది. మొదటిసారి మార్చిలో కాదు, రెండోసారి జూలైలో. ఎంసెట్లో ర్యాంకు కోరుకున్న శాలినికి ఈసారి తోకచుక్క తలకిందులు చేసింది. మంచి ర్యాంక్ రావాలని కోరుకుంటే పెద్ద ర్యాంక్ వచ్చింది. ఇంజనీరింగ్లో సీటు కోసం ఈసారి తోకచుక్కను కాకుండా శాలిని నాన్నను కోరింది. శాలిని నాన్నగారు చాలా పెద్ద పారిశ్రామిక వ్యక్తి. కూతురు అడిగిన వెంటనే చాక్లెట్ కొన్నంత ఈజీగా ఐఐటి ముంబై సీట్ కొనిచ్చారు. కాలేజీలో సీనియర్లు ర్యాగింగ్ చేస్తున్నారని భయంతో కాలేజీకి బంక్ కొట్టి అది కాస్త పార్టీలు పబ్లని కొనసాగించి చివరికి ఎగ్జామ్స్ మాత్రం ధైర్యంగా రాయడానికి శాలిని వచ్చింది. ఆ ధైర్యం ఎలా వచ్చిందంటారా? చదివే వాళ్ళకి ఏమి రాయాలి, ఎలా రాయాలి, ఏమొస్తాయి, అసలు చదివింది వస్తుందా రాదా అని ఒక భయం ఉంటుంది. కానీ శాలిని లాంటి వారికి ఆ భయమే ఉండదు. క్వశ్చన్ పేపర్ అరగంట చూశాక శాలినికి పక్క టేబుల్పై ఆన్సర్ షీట్ కనిపించింది. మెల్లగా కాపీ పేస్ట్ స్టార్ట్ చేసింది. ఇంతలో వెనక నుండి ఒక హస్కీ వాయిస్ ఆన్సర్ షీట్ ఇస్తే నేను కూడా కాపీ పేస్ట్ స్టార్ట్ చేస్తానని. చాలా శ్రద్ధగా ఆన్సర్ కాపీ పేస్ట్ చేస్తున్న శాలిని ఏకాగ్రతకు భంగం కలిగించింది. వెనక నుంచి సమీర్ హస్కీ వాయిస్లో శాలినికి ఆన్సర్ షీట్ చూపించమని రిక్వెస్ట్ చేశాడు. మొబైల్ సౌండ్కి పరధ్యానంలో ఉన్న శాలిని గతంలో నుంచి ఇహంలోకి వచ్చింది. నాగేంద్ర ఫోన్ చేశాడు. నాగేంద్ర, రాజీవ్, సమీర్ ఇంకా శాలిని పార్ట్నర్లుగా హలో ఆ రుద్రాన్ని వదలను అని నాగేంద్ర బాధతో అరుస్తున్నాడు అటువైపు నుంచి. ఏమైంది నాగ్? రాజీవ్ యాక్సిడెంట్ అయ్యింది. ఇది ఖచ్చితంగా రుద్ర పని. మొదట సమీరు, ఇప్పుడు రాజీవు. రుద్ర ఇలా మారిపోతాడని కలలో కూడా అనుకోలేదు శాలిని. రుద్ర క్లాస్ టాపర్, ఇంకా సమీర్ శాలినికి బెస్ట్ ఫ్రెండ్. శాలిని, సమీర్ ఇంకా రుద్ర ముగ్గురు ఫ్రెండ్స్. ఎందుకంటే శాలిని, సమీర్ ఇద్దరు ఎగ్జామ్స్ హాల్లో రుద్ర ఆన్సర్ షీట్ కాపీ కొడుతూ ఫ్రెండ్స్ అయ్యారు. ఎగ్జామ్స్ తర్వాత సమీర్, రుద్ర రూమ్మేట్స్ అయ్యారు. ముగ్గురు అన్నీ షేర్ చేసుకుంటూ షాపింగ్లకని, సినిమాలకని రుద్రాని కూడా క్లాసులు బంక్ కొట్టించేవారు. ఇలా కూల్గా సాగిపోయే వారి లైఫ్లో ప్రేమ పెను తుఫాన్ సృష్టించింది. సమీర్, రుద్ర ఇద్దరు శాలినితో ప్రేమలో పడ్డారు. రుద్ర తను అనుకున్నది సాధించి శాలినికి ప్రేమ చెప్పాలి అనుకున్నాడు. కానీ సమీర్ తన ప్రేమని వెయిటింగ్ లిస్టులో పెట్టకుండా శాలినికి చెప్పి తన ప్రేమ కన్ఫామ్ చేసుకున్నాడు. కానీ తమ ప్రేమ విషయాన్ని రుద్రకి ఫైనల్ ఇయర్ ఎగ్జామ్స్ తర్వాత చెప్పి సర్ప్రైజ్ చేద్దాము అని అనుకున్నారు. ఇంజనీరింగ్ 4 సంవత్సరాలు కష్టపడుతూ రుద్ర కాలేజీ టాపర్ అయ్యాడు. సమీర్, శాలిని కూడా కష్టపడి రుద్ర ఆన్సర్ షీట్స్ని కాపీ చేస్తూ సర్టిఫికెట్ తెచ్చేసుకున్నారు. ఫైనల్ ఎగ్జామ్స్ తర్వాత రుద్రకి తమ ప్రేమ విషయం చెప్పడానికి పబ్బుకు తీసుకువెళ్లారు సమీర్, శాలినీలు. ఫోన్ కాల్లో బిజీగా సమీర్ ఉండడం గమనించి ఒంటరిగా ఉన్న శాలినితో తన ప్రేమ వ్యక్తపరిచాడు రుద్ర. ఆ మాట విన్న శాలిని తను సమీర్ల ప్రేమ విషయాన్ని రుద్రకి చెప్పింది. శాలిని జరిగిన విషయం సమీర్కి వివరించగా లాన్లో ఉన్న రుద్రని కలిసి అసలు నిజం చెప్పడానికి సమీర్ వెళ్ళాడు. మత్తులో ఉన్న రుద్ర సమీర్ మాటలను పట్టించుకోకుండా తనను మోసం చేశారని దూషించడం మొదలుపెట్టాడు. మాటల యుద్ధం పెరిగి గొడవకు దారితీసింది. ఇంతలో శాలిని అక్కడికి చేరుకుని ఇద్దరినీ వారించింది. మత్తులో ఉన్న రుద్ర ఆవేశంగా శాలిని, సమీర్లు ఇద్దరు స్వార్థపరులని, తనను మోసం చేశారని, ఇన్నాళ్ళు తమ స్వలాభానికి వాడుకున్నారు అని, ఎప్పటికైనా శాలినిని దక్కించుకుంటానని అరుస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. శాలిని రుద్రని చూడడం అదే ఆఖరిసారి. మళ్ళీ 5 సంవత్సరాల తరువాత పొలచ్చి టూర్లో కనిపించాడు రుద్ర. కానీ రుద్రలో ఎటువంటి మార్పు రాలేదు. శాలిని పలకరించినా తనను గమనించకుండా వెళ్ళిపోయాడు, తనని కాదు అన్నట్లుగా. పొలచ్చి హోటల్ రూమ్లో ఉన్న శాలినికి సమీర్కి యాక్సిడెంట్ అయ్యిందని అంబులెన్స్లో హాస్పిటల్కి తీసుకెళ్తున్నారని కాల్ వచ్చింది. హాస్పిటల్ చేరుకున్న శాలినికి ఐసీయూలో ఉన్న సమీర్ని చూసి అక్కడే కుప్పకూలిపోయింది. కొంత సమయానికి శాలిని తేరుకుంది. ఇంతలో పోలీసులు వచ్చి సమీర్ని విచారిస్తున్నారు. అసలేం జరిగింది సమీర్ అని అడిగిన పోలీసులకి డాక్టర్ అడ్డుకున్నారు. ఈ సిచ్యువేషన్లో నేను దీనికి ఒప్పుకోను అన్నారు. ఇంతలో సమీర్ రుద్ర రుద్ర అంటూ కోమాలోకి వెళ్ళిపోయాడు. డోర్ దగ్గర ఎవరినో చూసి తరుముకుంటూ హాస్పిటల్ బయటకు వచ్చిన శాలిని అక్కడ రుద్రని చూసి షాక్ అయ్యింది. షాక్లోంచి కోలుకున్న శాలిని రుద్ర కోసం వెతికినా ఎక్కడా కనిపించలేదు. సమీర్ యాక్సిడెంట్పై ఎన్నో అనుమానాలు ఉన్నాయి శాలినికి. అసలు ఆ టైంలో సమీర్ బయటకు ఎందుకు వెళ్ళాడు? ఇన్ని సంవత్సరాలలో ఎప్పుడూ లేనిది సమీర్ కోమాలోకి వెళ్ళకముందు రుద్రని ఎందుకు కలవరించాడు?
రుద్ర హాస్పిటల్కి ఎందుకు వచ్చాడు? ఇవన్నీ ఒకదాని తర్వాత ఒకటి ప్రశ్నలు ఆమె మైండ్లో తిరుగుతున్నాయి. రుద్రకి ఈ యాక్సిడెంట్కి సంబంధం ఉందా? ఇలా బదులు తెలియని ఎన్నో ప్రశ్నలతో బీచ్లో ఉన్న శాలిని మొబైల్ రింగ్ అయ్యింది. నాగ్ కాల్ ఆన్సర్ చేసిన తర్వాత రుద్ర మీద అనుమానం బలపడింది. కానీ ఇప్పటికీ శాలినికి అర్థం కానిది అసలు రుద్ర ఏమి కోరి ఇదంతా చేస్తున్నాడు అన్నది. 2 రోజులుగా సమీర్ ఆరోగ్యం మెరుగుపడుతోంది మెల్లమెల్లగా. శాలిని సమీర్లు పొలచ్చి వచ్చింది టూర్ కోసం కాదు, వాళ్ళ కొత్త ఫ్యాక్టరీ సడన్ విజిట్ చేద్దామని. కానీ ఇంతలోనే సమీర్ మరియు రాజీవ్ల యాక్సిడెంట్తో అది కాస్త వాయిదా పడింది. శాలిని ఫ్యాక్టరీ విజిట్కి బయలుదేరింది. నాగ్తో కలిసి వెళదామనుకున్న నాగ్ మొబైల్ కనెక్ట్ అవ్వడం లేదు. ఇంతలో పోలీస్ స్టేషన్ నుంచి call. Rajiv post mortem reports వచ్చాయని. శాలిని యూటర్న్ తీసుకుని పోలీస్ స్టేషన్కి బయలుదేరింది. స్టేషన్లో రిపోర్ట్ తీసుకున్న శాలిని రిపోర్ట్స్ చూసి షాక్ అయింది. నాగ్ చెప్పిన దాన్ని బట్టి రాజీవ్ మరణం ఆదివారం 9:30 నిమిషాలకు జరిగింది. కానీ రిపోర్ట్ చూస్తే సోమవారం ఉదయం జరిగిందని ఉంది. ఇంతవరకు రుద్రనే అన్నిటికీ కారణం అనుకున్న శాలినికి నాగ్ వ్యవహారంతో ఎవరిని నమ్మాలో అర్థం కాలేదు. రాజీవ్, నాగ్ ఇద్దరు 2 నెలలుగా గొడవ పడుతున్నారు. అందువల్ల ఇద్దరికీ ఏదో గొడవ జరిగి రాజీవ్ని నాగ్ హత్య చేసి ఉండవచ్చు. కానీ సమీర్, నాగ్ ఇద్దరు ఫ్యామిలీ ఫ్రెండ్స్. వాళ్ళ మధ్యలో గొడవ జరిగే అవకాశమే ఉండదు. అయితే ఏం జరుగుతోంది అని ఆలోచనలో పడింది శాలిని. స్టేషన్ బయటకు వచ్చిన శాలిని మొబైల్ మోగింది. నాగ్ కాల్. హలో నాగ్, సమీర్ హాస్పిటల్లో ఉంటే రిస్క్ అని గెస్ట్ హౌస్కి తీసుకొచ్చానని చెప్పాడు నాగ్. సమీర్ని నాగ్ ఏమి చేశాడో అనే భయంతో హుటాహుటిగా బయలుదేరింది శాలిని. మార్గ మధ్యలో బ్యాక్ సీట్లో ఎవరినో చూసి సడన్ బ్రేక్ వేసింది శాలిని. రుద్ర తనే బ్యాక్ సీట్లో ఉన్నది. రుద్రని చూసిన వెంటనే శాలిని అసలు ఏం జరుగుతోంది అని నిలదీయగా రుద్ర అసలు విషయం చెప్పసాగాడు. నాగరాజీవు ఫ్యాక్టరీ ప్రొడక్ట్స్ ఎక్స్పోర్ట్ పేరుతో స్మగ్లింగ్ చేస్తున్నారని, ఆ విషయం తెలుసుకుని ఫ్యాక్టరీ చెక్ చేయడానికి వచ్చిన సమీర్ని యాక్సిడెంట్ చేయించింది నాగని చెప్పాడు రుద్ర. సమీర్ పొలచ్చి వచ్చిన మొదటి రోజే ఇద్దరూ కలుసుకున్నామని, యాక్సిడెంట్ జరిగిన వెంటనే సమీర్ కాల్ చేయగా తానే సమీర్ని హాస్పిటల్కి తీసుకువచ్చానని చెప్పాడు రుద్ర. అంతేకాక సమీర్కి యాక్సిడెంట్ రోజు నుంచి శాలిని ఫాలో అవుతూ నాగ్ నుంచి కాపాడుతూ వస్తున్నానని చెప్పాడు రుద్ర. తనను కాపాడడానికి వచ్చిన వ్యక్తిని కాలేజీ టైంలో బాధ పెట్టానని, ఇప్పుడు అనుమానించానని, తన ఈ తప్పుకు క్షమించమని కోరింది శాలిని. తర్వాత ఇద్దరూ కలిసి స్టేషన్కి వెళ్లి నాగ్ విషయం చెప్పి సమీర్ని కాపాడమని ఎస్ఐ గారిని కోరారు. విషయం తెలుసుకున్న ఎస్ఐ హుటాహుటిన బయలుదేరి గెస్ట్ హౌస్ చేరుకున్నారు. గెస్ట్ హౌస్ చుట్టుముట్టిన పోలీసులు నాగ్ను అరెస్ట్ చేసి సమీర్ని కాపాడారు. కాలేజీలో ఇంత జరిగినా ప్రాణాలకు తెగించి మమ్మల్ని ఎందుకు కాపాడావు అని సమీర్ అడగ్గా, ఏది ఏమైనా మీరు నా ఫ్రెండ్స్, మీరు వద్దన్నా వదిలేస్తానా నేను, మీరు ఎక్కడ ఏ ఆపదలో ఉన్నా నేను వస్తా అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు రుద్ర. స్నేహం.